ఆవకాయ ప్రిపేర్ చేసుకోవటానికి కావలసిన పదార్థాలు ప్రిపేర్ చేసుకునే విధానం: వెల్లుల్లిపాయలు మెత్తగా దంచుకోవాలి. తరువాత వేయించి మెంతులు వేయించి మిక్సీ పట్టుకొని ఒక కొలత చిన్న కప్పు కొలతలో మెంతిపిండి కలుపుకోవాలి. మెంతిపిండి కలుపుకున్న కొలత గిన్నెతోనే పసుపు కొమ్ములు మెత్తగా కొట్టి జల్లించి మెత్తటి పసుపుని అదే కప్పు కొలతలో ఒక కప్పు పసుపు కలుపుకోవాలి. తరువాత ఒక సోల అంటారు, లేదా మనకు ఉన్న కొలత గిద్దె ఒక అర కేజీ లేదా పావు కేజీ పట్టే చిన్న గిన్నె ఒకటి తీసుకొని ఆ కొలతలో కారం తీసుకోవాలి. మనం గుర్తుపెట్టుకోండి, మనం ఏ కొలత అయితే కారం తీసుకుంటున్నామో అదే కొలత గిన్నెలో కప్పుతో ఉప్పు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. 4 కప్పులు కారానికి 3 కప్పులు ఉప్పు తీసుకోవాలి. సో కారం తీసుకున్నాం కదా, అదే కప్పు కొలతలో మనం ఇప్పుడు ఉప్పు తీసుకోవాల్సి ఉంటుంది. అదే కొలతలో 4 కప్పుల కారానికి 3 కప్పులు ఉప్పు, గల్లుప్పుని ఎండలో ఎండబెట్టి దంచుకొని ఆ ఉప్పు మాత్రమే తీసుకోవాలి, సాల్ట్ పనికిరాదు. సో ఉప్పు తీసుకొని పెట్టుకున్న తర్వాత గానుగాడిన వేరుశనగ నూనెలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఆ నూనెలో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక కొలత మానికతో తీసుకొని ఆ కొలత ప్రకారం తీసుకున్న ముక్కల్ని ముందుగా తీసుకున్న ఆ వేరుశనగ నూనెలో ఒక 10 నిమిషాల నుంచి పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఆ విధంగా కొలతలో తీసుకున్న ముక్కల్ని మానికతో కొలతలో తీసుకొని ఆ విధంగా నూనెలో నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. మొత్తం ముక్కలు నూనెలో మునిగే వాళ్ళకు నానబెట్టి ముందుగా మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకొని ముందుగా మనం మెంతిపిండి, ఆవాలు, ఉప్పు, వెల్లుల్లిపాయలు కలుపుకున్న మిశ్రమాన్ని కలిపి జాడీలో అడుగున కొంచెం నూనె పోసి అందులో వేసుకోవాలి. అడుగున కొంచెం వేసుకొని తర్వాత ఈ ముక్కల్ని ఆ ఉప్పు, కారం, మెంతిపిండి, పసుపు కలుపుకున్న మిశ్రమంలో ముక్కలు వేయటం వల్ల ఆ మిశ్రమం అంతా ముక్కలకి చక్కగా పట్టుకుంటుంది. ఆ నూనె తడి ఉండటం వల్ల అలా ముక్కలకి పట్టుకున్న ఆ కారాన్ని ముక్కల్ని కలిపి తీసి ఆ జాడీలో మనం భద్రపరచుకోవడం జరుగుతుంది. ఇలా భద్రపరుచుకున్న ఈ ఊరగాయ లేదా ఆవకాయ, ఆంధ్ర స్టైల్ ఆవకాయ సంవత్సరం 12 నెలల నుంచి సంవత్సరంన్నర వరకు ఎలాంటి స్మెల్ రాకుండా పాడవకుండా ఇప్పుడు ఏ టేస్ట్ అయితే మనకు వస్తుందో అదే టేస్ట్ ఆఖరి వరకు వస్తుంది. ఇది ఆవకాయ ప్రిపేర్ చేసుకునే విధానం. మిగిలిన కొద్దిగా ఆవకాయలు వేడి వేడి అన్నం వేసి మా పిల్లలకి కలిపి పెడదామని ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు వేడి వేడి రైస్ ఆ కొత్త ఆవకాయలు కలిపి తింటుంటే ఆహా ఏమి రుచి. మేము తింటున్న మా అమ్మాయి వచ్చి పెట్టమంది, పెట్టాను. బా.